భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై జై మాతా, జై బిజెపి, జై బిజెపి, జై బిజెపి, జై బిజెపి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నా మీద నమ్మకంతో కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారు మరియు మా జిల్లా అధ్యక్షులు గంగడి కృష్ణారెడ్డి గారు, కోమల ఆంజనేయులు గారు, కన్నెబోయిన ఓదిలి గారు, బాస సత్యనారాయణ గారికి, ముఖ్యంగా మా జమ్మికుంట పట్టణంలోని బూత్ అధ్యక్షులందరికీ, సీనియర్ నాయకులందరికీ, మా సంపదరావు గారికి, ఆకుల రాజేందర్ గారికి, జీడి మలేశన్న గారికి, మా ఇటుకల స్వరూపక్క గారికి, మా తోటి కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీర్వాదం వల్లనే నాకు ఈ బాధ్యత వచ్చింది. ఇది బాధ్యత అనుకుంటున్నా తప్ప పదవి కాదు. మనం ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో ముప్పై వార్డులలో ముప్పై వార్డులు గెలవడానికి మనం అందరం బూత్ వైజ్గా కష్టపడదామని ఈ సందర్భంగా తెలుపు.